మన శివన్న యూత్ అంతా కూడా మంచి ఉత్సాహంతో రంగ రంగ వైభవంగా మన కలవపూడి శివరామరాజు, మన కలవపూడి శివ గారు మన ముందుకు వస్తున్నారు. మన కలవపూడి శివ గారు, మన కలవపూడి శివ గారు మన ఉండి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి, ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నారు. మరి కొన్ని క్షణాల్లో నామినేషన్ దాఖలు చేయుటకు బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు. మన ప్రియతమ.
శివ గారి నాయకత్వం, పేదల పాలిట పెన్నిధి శివరామరాజు గారి నాయకత్వం, కలవపూడి శివ గారి నాయకత్వం.
రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్కి శాసనసభకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ ఎన్నికల్లో ఉండి నియోజకవర్గ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ పత్రాలు దాఖలు చేయటం జరిగింది. ఈ ఈరోజు మన కలవపూడి గ్రామంలో మా స్వగ్రామం ఇంటి దగ్గర నుంచి బయలుదేరటం జరిగింది. ఈరోజు ఈ నామినేషన్ కార్యక్రమానికి మన ఉండి నియోజకవర్గంలో నాలుగు మండలాలు, డెబ్బై గ్రామాలు, అదేవిధంగా ఆకివీడు నగర పంచాయతీ నుంచి అన్ని చోట్ల నుంచి కూడా అభిమానులు, శ్రేయోభిలాషులు, మిత్రులు అందరూ కూడా హాజరయ్యారు. అట్లాగే ప్రజానీకం నుంచి కూడా మంచి మద్దతు, ఆదరణ లభించింది. ఈరోజు వేలాదిగా హాజరయ్యి నాకు మద్దతు పలికారు. అందరూ కూడా స్వచ్ఛందంగా నిన్న ఒక మెసేజ్ పంపాం, ఈరోజు నామినేషన్ వేస్తున్నామని. ఆ మెసేజ్కి స్పందించి స్వచ్ఛందంగా అందరూ వచ్చి ఈ నామినేషన్లో అందరూ కూడా పాల్గొని నాకు ఆశీస్సులు ఇవ్వటం జరిగింది. నేను గత ఇరవై ఏడు రోజులుగా ఉండి నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో కూడా ప్రతి ఇంటిని కూడా కలిసి నేను ఉండి నియోజకవర్గంలో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాననే విషయాన్ని అందరికీ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది. ప్రతి ఇంటిని కూడా కలిసినప్పుడు ప్రతి గ్రామంలోని ప్రతి ఇంటా కూడా మంచి ఆదరణ ఇచ్చే ప్రజలందరూ కూడా నాకు మంచి ఆహ్వానాన్ని పలికారు. రైతాంగ సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తిగా, వ్యవసాయ రంగాన్ని అదేవిధంగా ఆక్వా రంగాన్ని అభివృద్ధి చేసిన వ్యక్తిగా రైతులందరూ కూడా నన్ను ప్రతి గ్రామంలో కూడా ఆదరించారు. అదేవిధంగా పేద వర్గాలందరూ కూడా నన్ను ఆప్తుడిగా అందరూ కూడా పిలిస్తే పలికే వ్యక్తిగా ఉంటాను కాబట్టి అందరూ శివ మనవాడు అందరివాడు అన్నట్టు అందరూ కూడా నన్ను ఆదరించి, అభిమానించి, గౌరవించి ప్రతి గ్రామంలోని కూడా ఆహ్వానం పలికి ఆశీస్సులు ఇచ్చారు. అదేవిధంగా సోదరీమణులు అయితే నాకు ప్రతి ఒక్క బిడ్డగా, ఒక అన్నగా, తమ్ముడిగా ప్రతి చోట కూడా ఆదరించారు. మహిళలందరూ కూడా నేను ఒక ఆప్తుడిగా, అన్నగా ఉన్నాను కాబట్టి ప్రజలందరూ కూడా మహిళా మనులు మంచి దీవెనలు ఇచ్చారు. గ్రామాల్లో ప్రధానంగా యువత నన్ను భుజం తట్టి నా వెన్నంటి నడిచారు, అభిమానించి ఆదరిస్తున్నారు. అదే అభిమానం ఆదరణతోటి ఆశీస్సులు ఇచ్చి మన పదమూడున జరిగే ఎన్నికల్లో అందరూ కూడా నాకు అఖండ విజయాన్ని చేకూరుస్తారని ఆశాభావంతో ఉన్నాను. అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు.